శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగములు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవంగా పంచమహాపురుష యోగాలు శని, కుజ, బుధ, గురు, శుక్ర గ్రహాలు 1వ, 4వ, 7వ, 10వ ఇంట సంచారం చేస్తూ ఉంటే అది యోగం. ఇప్పుడు శని గనక స్వక్షేత్రంలో సంచారం చేసినా, లగ్నాత్ సంచారం చేసినా అది యోగమే కదా, అది శశమహాయోగం అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి లగ్నం మీన లగ్నం వారికి లేదా మీన రాశి వారికి సంబంధించి మీనరాశిలో శని స్టార్టింగ్ ఫస్ట్ హౌస్లో ఉన్నారు కదండి. ఇన్ని రోజుల నుంచి ఏలినాటి శని అన్నారంటే నిజం చెప్పండి, ఇప్పుడున్నటువంటి రోజులలో అసలు కుజగ్రహానికి సంబంధించి కానీ శనిగ్రహానికి సంబంధించి కానీ మీనంలో సంచారం చేస్తే ప్రభావము 30-40% తగ్గుతుందండి. మీరందరూ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఏలిన నాటి శని ఉంది అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి చూస్తే, మీరు ఇంకెవరైనా ఏలినాటి శని ఉన్నప్పుడు మీకు ఏమేం జరిగాయని కనుక్కోండి. మీకు జరిగిన సంఘటనలే జరుగుంటాయి, కానీ సంఘటనలు మాత్రమే జరుగుతాయి. క్వాంటిటీ అండ్ క్వాలిటీ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, జరిగే నష్టం మీకు ఎక్కువ ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే మీనరాశికి గురు రాశాధిపతి, గురు రాశాధిపతిగా ఉన్నటువంటి గ్రహాలని చెనకడము వేరే శనికి కానీ కుజుడికి కానీ ఈజీ కాదు. సాక్షాత్తు పరమేశ్వరుడే మొక్కేటువంటి ఎవరిని అని అంటే బృహస్పతి వాళ్ళ గురువుని. ఇప్పుడు దేవుళ్ళ గురువుని వీళ్ళు ఏం చేయగలరు? చేస్తారు ఖచ్చితంగా, కానీ కాస్త మేరకు మాత్రమే. ఆఖరికి శని కుజులు కూడా ఈ గురుగ్రహానికి సంబంధించి మొక్కుతారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పంచమహాపురుష యోగంలో ఒక యోగం అనేటువంటిది ఉన్న కారణం చేత, అందుకే చూడండి శని చండాల యోగం అంటారు. శని చండాలంలో ఉంది, శని నీచంలో ఉందితో పాటు శని చండాల యోగంగా ఉంది అంటారు. ఎందుకు యోగంగా ఉందనంటే ఎందుకే యోగంగా ఉంది. కాబట్టి ఈ యొక్క లగ్నాత్ శనిగ్రహ సంచారము, 12వ ఇంట రాహు. అసలు ఎప్పుడు కూడా ప్రాబ్లం అనేటువంటిది మీనరాశిలో గ్రహ సంచారాన్ని బట్టి ఏలినాటి శని కంటే కూడా ఇవే అన్నమాట. 12వ ఇంట రాహు ఉండడం కానివ్వండి, అలాగే ఇక్కడ నుంచి 4వ స్థానంలో గురువు వస్తూ ఉన్నాడు. ఇది ప్రాబ్లం ఏం కాదు. 4వ స్థానంలో గురువు వస్తే తండ్రికి సంబంధించి కానీ భార్యకు సంబంధించి కానీ ఆరోగ్యం కుదుటపడము, కాస్త ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. 12వ ఇంట రాహు ఉంటే ఏదో ఒక వ్యసనం, వ్యసనం అంటే మందో లేకుంటే సిగరెట్ అవ్వాల్సిన అవసరం లేదండి. వాస్తవంగా ఒక మనిషి విపరీతంగా చాక్లెట్స్ తింటాడు, అది వ్యసనమే. విపరీతంగా గుట్కా తింటాడు, అది వ్యసనమే. విపరీతంగా జంక్ ఫుడ్ తింటాడు, అది వ్యసనమే. వ్యసనం అనేటువంటిది మనల్ని జర్జరీభూతుల్ని చేసేటువంటిది ఏదైనా సరే, అత్యంత క్లిష్టమైన దారుణమైన పరిస్థితికి తీసుకుపోయేది ఏదైనా సరే చెడు వ్యసనమే. కాబట్టి ఓ మందు తాగేవాడో లేకుంటే సిగరెట్ తాగేవాడి గురించి నేను చెప్పట్లా. 12వ ఇంట రాహు ఉంటే వ్యసనానికి బానిసలు అవుతాము. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకు సంబంధించి ఈ యొక్క దశమ స్థానం నుండి నవమ స్థానానికి వచ్చేసరికి సూర్య, బుధ, కుజ, అలాగే శుక్రుడు కూడా 9వ తారీఖు వస్తున్నాడు. అప్పుడు కుజుడు కూడా ఇక్కడికి వెళ్ళిపోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో 6, 7, 8 తారీఖులలో మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా సరే ప్రమాదకరమైన విషయాలు జరగచ్చు. ఇంట్లో ఉంటే కేవలం మంచి మాత్రమే జరుగుతుంది, ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు. ఎక్కువ దూరాలు ప్రయాణం చేయడం మాత్రం ఈ సమయంలో పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే శుక్రుడు కూడా ఈ యొక్క రాశి వారికి సంబంధించి అష్టమంలో సంచారం చేయడం వలన మంచి విపరీతమైన పరివర్తన అనేటువంటిది 8, 9 తారీఖుల వరకే ఉంటుంది అది కూడా. అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఇన్ కేస్ ఎవరికైనా వారి డీటెయిల్డ్ జాతకం కావాలనుకుంటే మీ పేరు, date of birth, time, place ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి. దానికి కూడా 2025 రూపాయలు తీసుకొని 60-70 పేజీల్లో జాతకం ఇస్తాను. ఆ జాతకంలో 16 భావచక్రములు, దశాంతర్దశ, దశాంతర్దశ అంటే ఇప్పుడేం జరుగుతుంది, ఆ ఇప్పుడు జరుగుతున్న దాంట్లో సిచ్యువేషన్స్ కూడా ఏం జరుగుతాయి కూడా చెప్పొచ్చు. వీటితో పాటుగా భావచక్రములు ఎన్ని, అలాగే మీకు ఏ ఏ సంవత్సరాలు యోగిస్తాయి, అలాగే మీకు ఎన్ని పంచమహాపురుష యోగాలు మీ జాతకంలో ఎన్నున్నాయి, అలాగే ఈ యొక్క రాహుకేతుల దోషం ఏదన్నా ఉందా, సర్ప సంబంధిత దోషం ఏమైనా ఉందా, పితృదోషాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే ఈ యొక్క జాతకానికి సంబంధించే కాకుండా అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.